నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. శుక్రవారం రోజు దుర్గాదేవి అవతారంలో ఒకటైన ధూమావతీశ్వరి యొక్క మంత్రాన్ని పఠిద్దాం. ఈ మంత్రాన్ని పఠిస్తే శత్రునాశనము మరియు రోగనాశనం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించి కాకులకు అన్నాన్ని నైవేద్యంగా పెడితే జీవితంలో ఎప్పటికీ శత్రువులనేవాడు ఉండడు మరియు అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి పూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. కనుక ఈ ధూమావతీశ్వరి యొక్క శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒక్క మార్లు పఠించి కాకులకు అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ధూమావతీశ్వరి యొక్క మంత్రం. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగశమని సకల జ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవ పక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీ ధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగశమని సకల జ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవ పక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీ ధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగశమని సకల జ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవ పక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీ ధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగశమని సకల జ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవ పక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీ ధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగశమని సకల జ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవ పక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీ ధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే.
ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే.
ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే. ఓం నమో భగవతి శత్రుసంహారిణి సర్వరోగశమని సకలజ్ఞానక్షయం కురు కురు ధూమావతీశ్వరి శరభశాలోవపక్షిరాజప్రియే ధూమావతీశ్వరి అమృతకలశ వరదాభయ కమలాకరంబుజే శ్రీధూమావతీశ్వరి సతత సదా తవ పాదచరణం నమోస్తుతే.